హలో ఆల్, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. కొంత బాధాకరమైన విషయం అండి. మంకీ ఫీవర్ వల్ల ఆల్రెడీ Karnataka Bangalore లో అంటే Karnataka వ్యాప్తంగా ఇద్దరు మరణించారు. చాలా కేసులు వస్తున్నాయి. అసలు ఏంటి ఈ మంకీ ఫీవర్? మంకీ అంటే కోతుల ద్వారా వ్యాపిస్తుందంట. కోతుల మీద వాలే మనకి చిన్న చిన్న పురుగులు కానీ లేదా దోమలు కానీ అదన్నీ వాలి అది మనుషులు అంటే మన మీద వాలి మనకి కుట్టినా కూడా దాని నుంచి ఇన్ఫెక్షన్ వస్తుందని కూడా చెప్తున్నారు డాక్టర్లు. అంటే ముఖ్యంగా చనిపోయిన కోతుల మీద కొన్ని దోమలు ఈగలు అవి వాళ్తాయి కదా, అవి మన మీద వాలి సంథింగ్ అవి కుట్టినా ఏం జరిగినా కూడా మనలో ఇన్ఫెక్షన్ పాకుతుంది. సో ఈ మంకీ ఫీవర్ లక్షణాలు ఏంటి అంటే హై ఫీవర్ రావటము, దగ్గు జలుబు, తలనొప్పి ఎక్కువగా ఉండడము, ర్యాషెస్ చిన్న చిన్న ర్యాషెస్ రావడము, చెప్పాలంటే డెంగ్యూ తరహాలో ఫీవర్లు. ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ ఇది రెండు ఒకటే, బట్ ఇది వెంటనే గుర్తించి మీరు హాస్పిటల్కి పిలుచుకెళ్ళాలి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా హై ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా కూడా, ఫీవర్ వచ్చినా ఒళ్ళు నొప్పులు వచ్చినా ఏమొచ్చినా కూడా మన దగ్గర డోలో సిక్స్ ఫిఫ్టీ ఉందిలే క్రోసిన్ వేసేసుకుంటామని చెప్పేసి సొంత వైద్యాలు చేయకండి. చాలా దారుణం ఉంది బయట పరిస్థితి. ఎందుకంటే కరోనా తర్వాత ప్రతి దాని మీద ప్రభుత్వం అప్రమత్తంగా ఉంటుంది, ప్రజల్ని కూడా అప్రమత్తంగా ఉండండి సూచిస్తూనే ఉంది. ఎందుకు? ఏ వైరస్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, మనం జాగ్రత్తగా లేకపోతే మన బాడీలోకి వచ్చేస్తుంది, అంతే, డన్. దయచేసి ప్రతి ఒక్కటి జాగ్రత్త తీసుకోండి. ఈ మంకీ ఫీవర్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది మీకు సిమ్టమ్స్ ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ సిమ్టమ్స్ ఎవరికైనా వచ్చింది అని తెలిసినా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి వెంటనే చూపించుకోండి, అంతే తప్ప లేట్ చేయకండి. ఫీవర్ ఒళ్ళు నొప్పులు ఏంటి మనం బయట తిరిగితే వస్తుంది కదా అని కొంతమంది అనుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కూళ్ళల్లో పిల్లలకి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందిలే, ఎక్కువ చదువుకుంటున్నారు అందుకని ఫీవర్ వస్తుందిలే అని అనుకోవద్దండి. ఈ లక్షణాలు ఉంటే వెంటనే వెళ్ళాలి. ఇప్పుడు కరోనా ఇంతకుముందు దగ్గు జలుబు వస్తే ఎలా భయపడేవాళ్ళు, ఈ మంకీ ఫీవర్ కూడా అలాగే మనం జాగ్రత్తలు తీసుకోవాలి. కోతుల దగ్గరికి పిల్లలు పిలుచుకెళ్ళడము అలాంటివి కూడా చేయకండి. కొన్ని రోజుల వరకు ఈ వైరస్లు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ని మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి, అవన్నీ పాటించండి. అంటే బేసిక్ థింగ్స్. ఇప్పుడు మనం కరోనా వస్తే ఇప్పుడు ముక్కుకి మూతికి మనం ఎట్లయితే ఇట్లా మాస్క్ టైప్లో గుడ్డ కట్టుకుంటామో ఇది కూడా అంతే. మంకీ ఫీవర్లు ఇవన్నీ రాకుండా ఉండాలంటే మీరు చెత్త చెదారాలు ఇంటి దగ్గర లేకుండా చేసుకోండి, పరిశుభ్రంగా ఉంచండి ఇంటిని మొత్తంగా, ఇంటి చుట్టుపక్కల కూడా. మామూలుగా పెద్దవాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా డాక్టర్స్ చెప్పినా కూడా అన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, బయటికి వెళ్ళేటప్పుడు గమనించుకోవాలి, ఇలా అన్నీ చెప్తారు కదా. బస్సులో వెళ్ళొచ్చాము, ఒళ్ళు నొప్పులు ఫీవర్ ఉందిలే ఏం కాదులే అనుకోవద్దండి. ప్రతిదానికి డాక్టర్ని సంప్రదించండి. సొంత వైద్యం సొంత పెత్తనాలు చేయకండి. భారతదేశంలో ఏమైతుందో తెలియదు, చైనా నుంచి వస్తుందో వైరస్ ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు, కానీ వైరస్లన్నీ మన నెత్తి మీద వేస్తున్నారు. మనం జాగ్రత్తగా ఉండకపోతే మనమే దరిద్రం నెత్తినేసుకుంటాం. ముఖ్యంగా Karnataka Bangalore లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మంకీ ఫీవర్ ఇద్దరు చనిపోయారంట. ఒక ఒక పద్దెనిమిది ఏళ్ల అమ్మాయి చనిపోయింది, డెబ్బై సెవెంటీ ప్లస్ ఉన్న వృద్ధుడు కూడా ఒక ఒక ఆయన చనిపోయారంట. జాగ్రత్తగా ఉండండి.
ముందుగానే ప్రికాషన్స్ తీసుకోండి. జ్వరం ఏదైనా వస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయి వెంటనే చూపించేసుకోండి. ఈ మంకీ ఫీవర్ పైన కూడా ఖచ్చితంగా వ్యాక్సిన్ ఒకటి కనిపెట్టాలని ప్రభుత్వం ఇంకా డాక్టర్స్ వాళ్ళందరూ అనుకుంటూ ఉన్నారంట. త్వరలోనే వ్యాక్సిన్స్ వస్తాయి. బట్ వచ్చేంత వరకు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి కదా. ఈ మంకీ ఫీవర్ వచ్చిన వాళ్ళల్లో percentage five to ten percent మాత్రమే అంటే చనిపోవడం జరుగుతుందంట. అసలు ఆ దరిద్రం కూడా మనకెందుకు? ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అవసరమే లేదు. అసలు రాకుండా ఉండాలంటే చెప్పాను కదా, పసు పరిశుభ్రంగా ఉంచుకోవడము, జాగ్రత్తగా ఉండడము, కొంత ఫీవరు, దగ్గు, కాఫ్ అట్లా అట్లా ఏమొచ్చినా కూడా వెంటనే హాస్పిటల్లో అప్రోచ్ అవ్వడము, డాక్టర్ని సంప్రదించడం, టకటకా కేర్ తీసుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉండాలి వెంట వెంటనే. ఓకేనా? ప్లీజ్, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఎవరు ఎవరు చెప్తే కాదు కదా. ఇప్పుడు నేను ఇంత చెప్పినా మీరు అది పాటిస్తే మంచిదని చెప్పి నేను చెప్తాను. నేనే కాదు, ఎంతోమంది డాక్టర్లు కూడా చెప్తారు. పాటించకపోతే ఎవరికి? మనకే నష్టం, మీకే నష్టం. ఒక్కసారి ఆలోచించుకోండి ప్లీజ్.